నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా సబ్బవరం మండలం అసకపల్లి భాట జంగాలపాలెం గ్రామంలో మనపల్లె మన ఎమ్మెల్యే కార్యక్రమాలు జరిగాయి. పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు పాల్గొని అసకపల్లి నుండి లంకలపాలెం రోడ్డు అభివృద్ధి పనులకు సంబంధించిన 2.5 కోట్లతో పనులకు శంకుస్థాపన శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ అసకపల్లి గ్రామంలో కళ్యాణ మండపం, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, శ్మశాన వాటికల అభివృద్ధి తదితర పనులకు రానున్న 2 సంవత్సరాల్లో 5.5 కోట్లతో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. బాట జంగాలపాలెం పంచాయతీలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అలాగే గ్రామ అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోదరుడు Panchakarla Venkateswararao, MPDO P Padmaja, DTC H Apparao, Bata Jangalapalem sarpanch Padala Venkataramana, Asakapalli sarpanch Karri Narasingarao, ఎంపీటీసీలు చొక్కాకుల గోవింద్, మామిడి లక్ష్మి, కొండాజీ, కర్రి అప్పారావు, శ్రీరమ్మ పల్రాజు తదితరులు పాల్గొన్నారు.
మా పల్లెకు మా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మనం అసకపల్లి గ్రామంలో ఉన్నాం. పెద్ద ఎత్తున పంచాయతీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా రాసిచ్చారు. వారందరికీ కూడా రాబోయే సంవత్సర కాలంలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, కళ్యాణ మండపాలు కానీ, మంచినీటి వసతులు కానీ, కొండ మీదకి ఊరి మీదకి నీళ్లు వస్తే ప్రోక్షణ వాళ్ళు కానీ, కరెంటు సమస్యలు కానీ అన్నీ కూడా తీరుస్తామని చెప్పి మా అధికారులతో టైం బాండ్ ప్రోగ్రాంగా తీసుకోవడం జరిగింది. బ్రహ్మాండంగా పనులు అవుతా ఉండటం వల్ల ప్రజల్లో విశేష స్పందన కనపడతా ఉంది. 50% సమస్యలు 15-20 రోజుల్లోనే పూర్తి చేయగలుగుతా ఉన్నాం. మా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా సీఎం డాష్ బోర్డు ఇవన్నీ పెట్టి సీఎంఓ నుంచి కూడా వాళ్ళకి డైరెక్ట్గా సమాధానం రప్పిస్తా ఉన్నాం. ఇది ఒక చిత్తశుద్ధితో చేస్తున్న కార్యక్రమం. మరి దానిలో భాగంగా ఇంకా నిధులు కావాలని మొన్న డిప్యూటీ సీఎం గారిని కూడా కోరటం, వారు అంగీకరించడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా పూర్తి సహకారాన్ని అందిస్తా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఎంత చేస్తే ఆయన అంత సహకారం ఇస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా చిత్తశుద్ధితో ప్రజలకు నమ్మకం కలిగే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము, అదేవిధంగా జరుగుతుంది అని కూడా తెలియజేస్తూ, వచ్చే నెలలో రాబోయే కొత్త పెన్షన్ కానీ, కొత్తగా ఇల్లు ఇస్తున్న అవి కానీ, రేషన్ కార్డులు కానీ అన్నీ కూడా ప్రతి ఊర్లో కూడా ఇస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, విలేకరులు మీరు అడిగిన విధంగా పంచాయతీలు పునర్విభజన, పంచాయతీల స్ప్లిట్ గురించి కొన్ని అపోహలు ఉన్నాయని చెప్పి కూడా మీరు అడిగారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, పంచాయతీలు అందరూ తీర్మానం చేసి కావాలంటే పెట్టడమే నా డ్యూటీ. లేకపోతే ఇప్పటి వరకు కూడా సబ్బవరంలో ఒక్క పంచాయతీ కూడా పెట్టలేదండి.
నిబంధనలు ఏమి లేవండి. పంచాయతీ తీర్మానం, గ్రామ సభ తీర్మానం చేసి ఇచ్చినట్లయితే అది కలెక్టర్కి, డిపిఓకి లెటర్ ఇస్తే వాళ్ళు ప్రభుత్వానికి సిఫార్సు చేయటం. ప్రభుత్వం అది ఇష్టం అయితే ప్రభుత్వం కూడా అధికారుల నుంచి రిపోర్ట్ రప్పించుకొని నిజంగా ఆ విషయం సీరియస్గా చేయాల్సిన అంశం అయితే వాళ్ళు నియమ నిబంధనలను వాళ్ళు పాటించి వాళ్ళు తద్వారా స్పీడ్ చేస్తారు. అది ముందుగా మేము ఏదో రాజకీయ లబ్ధి కోసమో లేదా మా సొంత ఎజెండాతోనో చేసే కార్యక్రమం కాదు. మరొక అంశం కూడా మీ దృష్టిలో పెట్టాలి. మొత్తం మండలం మండలం అన్ని పంచాయతీలు పార్టీలకు అతీతంగా దీన్ని అర్బన్లో కలపని ఈ మండలం మండలం మొత్తం తీర్మానం చేసి నాకు ఇచ్చారు. అది కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉంది. మొన్ననే ముఖ్యమంత్రి గారికి నేను ఇక్కడికి వచ్చినప్పుడు హెలిప్యాడ్లో అది కూడా చెప్పి ఇవ్వడం జరిగింది. పరిశీలిస్తానని చెప్పారు. ఏది జరిగినా ఏది చేసినా నేను నాది మాత్రం ఇక్కడ ప్రజాభిప్రాయం మాత్రమే ఉంటుంది తప్ప నా సొంత ఎజెండా ఉండదని మరొకసారి మనం.